కూడా అదేవిధంగా ప్రసాద్ గారికి, ఇర్మియా గారికి, ఈ మైక్ ద్వారా వాక్యం వింటున్న శ్రోతలకి యేసుక్రీస్తు వారి పేరిట నా ప్రత్యేకమైన శుభములు తెలియజేస్తున్నానండి. దేవుని పిల్లలరా, వాక్యానుసారము లేని సంసారం అనే అంశం గడిచిన వారం మనం మొదటి భాగాన్ని విన్నాం. ఈ వారంతో దాన్ని ముగించుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఒక సూచన మీకు చెప్తున్నానండి. ఈ పాఠంలో కాదు, ఈ తరగతుల్లో చెప్పబడుతున్న ప్రతి మాట కూడా మనుషుని మాట కింద దయచేసి మీరు తీసుకోకూడదు. ఇక్కడే కదండి, మీరు ఏ చర్చిలో వాక్యం విన్నా, లేదంటే మీ వ్యక్తిగతంగా బైబిల్ చదివినా, లేదా యూట్యూబ్లో మీరు వాక్యం విన్నా, ఎక్కడ వాక్యం విన్నా అది వ్యక్తిగతంగా వ్యక్తిదిగా తీసుకోకూడదండి. సాక్షాత్తు దేవుడు మనతో మాట్లాడుతున్నట్టుగా వాక్యాన్ని మీరు గ్రహించాలి. చెప్తున్న నాకు లేదంటే పెట్టించిన కుటుంబానికి ఈ మాటలు మావు కదండి, మా ద్వారా దేవుడు మీకు చెప్పిస్తున్న వాక్యం. దీన్ని మీరు ఎలా మీరు గ్రహించాలి. మంచిది. దేవుని పిల్లలారా, గడిచిన వారం కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. వాటిని మీకు కొంచెం జస్ట్ మీకు జ్ఞాపకం చేసి మనం ముందుకు వెళ్ళిపోదాం. వాక్యానుసారం లేని సంసారం. ఇందులో మనం ముఖ్యంగా తెలుసుకున్న విషయాలు ఏంటంటే, ప్రతి కుటుంబాన్ని కూడా దేవుడే భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని నిర్మించింది, కట్టింది కూడా దేవుడే. అంత మాత్రమే కాదు, అన్ని బంధాల కంటే మొట్టమొదటి బంధం ఏదయ్యా అంటే భార్యాభర్తల బంధమే, అంతే కదండి. అమ్మ, నాన్న, తమ్ముడు, చెల్లి, ఈ బంధాలన్నీ వెనకాల ఉంటాయండి. ముందు భార్యాభర్తల ద్వారానే ప్రతి బంధం కూడా వస్తుంది. అందుకనే ఆదామవ్వలనే బంధం భార్యాభర్తల బంధం ద్వారానే ఈ మానవ జాతి భూమి మీద విస్తరణ జరిగింది. ఇవన్నీ మనం గత వారం తెలుసుకున్నాం. ఇంకా కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. అందులో ముఖ్యంగా భార్యాభర్తల గురించి దేవుడి గ్రంథం ఆ దాంపత్యం గురించి, ఆ సంసారం గురించి, భార్యాభర్తల మధ్యన ఉన్న బంధాన్ని ధర్మం అని చెప్పింది. దాన్ని మనం రిఫరెన్స్ చూసుకున్నాం. వివాహ జీవితం అనేది మానవ ఆలోచనలోది కాదు, అది దేవుని ఆలోచన నుంచి వచ్చింది. ఆ భార్యాభర్తల బంధానికి వాక్యం ఏం చెప్తుందంటే అది ఒక ధర్మం అనే రిఫరెన్స్ మనం చూసుకున్నాం. అలాగే భార్య భర్తకి, భర్త భార్యకి సొంతం.
అనే ఆలోచన కూడా చేసాం. అంత మాత్రమే కాదు, దాంపత్యం అనేది ఒక నిగూఢమైన సత్యం, గొప్పదైన మర్మం, ఆ రిఫరెన్స్ కూడా చూసుకున్నాం. ధర్మం అని చూసుకున్నాం, సొంతమని చూసుకున్నాం, తర్వాత నిగూఢమైన సత్యం, గొప్పదైన మర్మం అని కూడా చూసుకున్నాం. దేవుని పిల్లలారా, ఇంకా కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. మనసుకు నచ్చిన వివాహాలు అనేవి మా మనసు మనుషుల మనసుకు నచ్చిన వివాహాలు అనేవి చాలా ప్రమాదం. అవసరమైతే దేవుడు నరులతో వాదించడం మానేసి వారి ఆయుష్ను కూడా తగ్గించేస్తారు. అకాల మరణాలు సంభవిస్తాయి. అందుకనే ఆదాము నాకు పెళ్లి కావాలని అడగలేదు, దేవుడే అనుకుని చేశాడు. ఎప్పుడు చేశాడు అంటే దేవుడు మాట విన్నప్పుడు.